రేపే పరమ పవిత్రమైన మార్గశిర గురువారం. ఇది పరమ పవిత్రమైనది, ఎంతో శక్తివంతమైనది కనుక ఈరోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి చాలు. లక్షలు కాదు కోట్లు వచ్చి వస్తాయి. లక్ష్మీదేవి పరిగెత్తుకుంటూ మీ ఇంటికి వస్తుంది. వద్దన్న ధనాన్ని ఇస్తుంది. మీకు ఉండే దరిద్రాలన్నీ కూడా పోతాయి. గురువారం రోజు ఎవరైతే గుమ్మం దగ్గర ఇది చల్లుతారో వారి సుడి తిరిగిపోతుంది. లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయటం వలన కోరినంత ఐశ్వర్యాన్ని అమ్మవారు ఇస్తారు. ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. ఎందుకంటే ప్రతి మనిషికి ధనం అనేది చాలా అవసరం. ధనం కావాలని ప్రతి మనిషి కోరుకుంటూ ఉంటాడు. వందలు సంపాదించేవారు వేలు సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. వేలు సంపాదించే వాళ్ళు లక్షలు సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. లక్షలు సంపాదించే వాళ్ళు కోట్లు సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. కోట్లు సంపాదించేవారు ఇంకా ఎక్కువ ధనం సంపాదించి కోటీశ్వరులుగా మారిపోవాలని అనుకుంటూ ఉంటారు. ఇలా ప్రతి మనిషి మరింత ధనం సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. సంపాదన పెరగాలని కోరుకుంటూ ఉంటారు. మరి అలా మీ సంపాదన కూడా పెరగాలి అంటే మార్గశిర గురువారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి చాలు. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయి అని పండితులు చెప్తున్నారు. మరి మార్గశిర గురువారం రోజు గుమ్మం మీద ఏ రెండు కలిపి చల్లాలి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. విషయానికి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేయడం మనకు తెలిసిందే. అయితే మార్గశిర మాసంలో గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఆ మాసంలో ప్రతి గురువారం లక్ష్మీ వ్రతం చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకు కూడా చాలా ఇష్టమైనటువంటి మాసం. మాసాన మాస శీర్షోహం అంటే మాసాలలో మార్గశిర మాసం తానే అని స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు విభూది యోగంలో చెప్పాడు. కార్తీక మాసం నెల రోజుల పాటు భక్తి భావనతో తెలుగు తెలుగు ప్రజలు మార్గశిర మాసంలో అంతకు మించి అన్నట్టుగా ఉంటారు. ముఖ్యంగా ఈ నెలలో లక్ష్మీదేవి పూజ చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసం. శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన ఈ మాసం మహాలక్ష్మికి కూడా మక్కువే. ఈ నెలలో ప్రతి గురువారం లక్ష్మీదేవిని ఎవరైతే ధ్యానిస్తుంటారో వారిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది.
ఈ నెలలో అత్యంత ముఖ్యమైనవి మార్గశిర లక్ష్మీ వారాలు. తెలుగు ఆడపడుచులు మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారము లక్ష్మీ పూజ చేస్తారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారం నాడు చేసే పూజను మార్గశిర లక్ష్మీ వార వ్రతము అంటారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే మార్గశిర మాసంలో ఈ పూజలు చేస్తారు. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుడికి తెలిపాడు. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకొని మార్గశిర లక్ష్మీ వార వ్రతమును ఆచరించటం వలన రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగునని విశ్వాసం. మార్గశిర లక్ష్మీ వార వ్రత పూజా విధానము దీపావళి లక్ష్మీ పూజ మరియు వరలక్ష్మీ పూజ వలె ఉన్నప్పటికీ అమ్మవారికి సమర్పించే నైవేద్యం వైవిధ్యమైనది. ఈ పూజ ఎలా చేయాలి అంటే మార్గశిర గురువారాలలో ఉదయం నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి శుచిగా స్నానం చేయవలెను. ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకునుట, దువ్వుకొనుట చేయరాదు. చక్కగా అలంకరించబడిన లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటమును లేదా చిన్న విగ్రహమును పూజకు సిద్ధం చేసుకోవలెను. మొట్టమొదట గణపతికి ప్రథమ పూజ చేయవలెను. గణపతి పూజ అనంతరం లక్ష్మీ అమ్మవారికి అందాంగ షోడశోపచార మరియు అష్టోత్తర పూజను చేయాలి. ప్రతి గురువారము ప్రత్యేక నైవేద్యం సమర్పించాలి. తర్వాత మార్గశిర లక్ష్మీ పూజ కథ చదువుకొని అక్షింతలను శిరస్సును ధరించాలి. లక్ష్మీ పూజ మార్గశిర నెలలో అన్ని గురువారాలు చేస్తారు. కేవలం నాలుగు గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉంటాయి. కానీ ఈ లక్ష్మీ పూజ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా చేయాలి. అదే ఇక్కడ విశేషం. అంటే మార్గశిర మాసంలో వచ్చే అన్ని గురువారాల్లో పూజ చేసుకొని పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు ఉద్యాపన చేసుకోవాలి. ఆ రోజు కూడా అమ్మవారి పూజ చేసుకొని కథ చదువుకొని అక్షింతలు తలపై వేసుకోవాలి. ఒక ముత్తైదువుని పిలిచి భోజనం పెట్టి తొమ్మిది పూర్ణం బూరెలు పెట్టి దక్షిణ తాంబూలాలు ఇవ్వవలెను. శక్తి ఉన్నవారు చీర కూడా పెట్టవచ్చును, లేకపోతే జాకెట్ ముక్కతో సరిపెట్టవచ్చును. మార్గశిర లక్ష్మీ వార వ్రతమును సమయంలో అమ్మవారికి నైవేద్యాలు పెట్టాలి అనే విషయానికి వస్తే మొదటి గురువారము పులగం పెట్టాలి, రెండవ గురువారము అట్లు పెట్టాలి, మూడవ గురువారం నాడు అప్పాలు లేదా పరమాన్నము ఏదైనా సరే పెట్టవచ్చు. నాలుగవ గురువారం చిత్రాన్నం లేదా గారెలు పెట్టాలి. ఐదవ గురువారం పూర్ణం బూరెలు పెట్టాలి. మార్గశిర గురువారం రోజు ఆడవారు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నిద్రలేస్తే మంచిది. ఇక ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఐదు తులసి ఆకులను కానీ లేదా ఒక స్పూన్ అంత గల్లలుప్పును కానీ వేసుకొని స్నానం చేయాలి. అలా స్నానం చేసే సమయంలో గంగా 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 అని మూడుసార్లు అనుకుంటే చాలా మంచిది.
ఈరోజు ఇలా స్నానం చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ ఒంటికి దివ్య శక్తులు వస్తాయి. మీ ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం కూడా వస్తుంది. అలాగే ఈ మార్గశిర లక్ష్మీ వార పూజ లేదా వ్రతం చేసే మహిళలు పసుపు రంగులో ఉండే దుస్తులు లేదా చీర ధరించి అమ్మవారిని పూజించుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సులభంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. కనుక ఆడవారు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈరోజు పసుపు రంగులో ఉండే దుస్తులను మాత్రమే ధరించండి. ఇక ఈ మార్గశిర గురువారం రోజున ఇంట్లోని ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని పాలు పోసి వండే కూరలను కానీ నువ్వుల పొడి వేసే కూరలను కానీ వండితే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పాలు పోసి వండే కూరలంటే పొట్లకాయ, వంకాయ, బీరకాయ వంటి కూరలు తినాలి. అలాగే కొన్ని రకాల కూరలలో నువ్వుల పొడి కలిపి వండుతూ ఉంటారు. అంటే గుత్తి వంకాయ, బీరకాయ, ములక్కాడ లాంటి కూరలలో నువ్వుల పొడి వేసి వండుతూ ఉంటారు. ఈ గురువారం రోజు ప్రత్యేకంగా ఇలా పాలు పోసి వండే కూరలను, నువ్వుల పొడి కలిపి వండే కూరలను తింటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. కనుక ఈరోజు అందరూ కూడా ఈ కూరలను వండి తినండి. అలా తినటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దరిద్రాలు దోషాలు పోతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఐశ్వర్య యోగం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తుంది. సకల సంపదలు వస్తాయి. ఈరోజు ఈ కూరలు తింటే ఒంట్లోని దరిద్రం అంతా కూడా పోతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వద్దన్న ధనం వస్తుంది. కాబట్టి ఈ మార్గశిర గురువారం రోజు మీరు కూడా ఈ కూరలను తినండి. ఇక ఈరోజు పొరపాటున కూడా ఆనపకాయను మరియు నీచు కూరలను తినకూడదు. చాలామందికి ఈరోజు నాన్ వెజ్ తినకూడదనే విషయం తెలుసు, కానీ ఆనపకాయ తినకూడదనే విషయం తెలియదు. కానీ శాస్త్రాలలో కూడా ఈరోజు ఆనపకాయ తినకూడదని చెప్పారు. ఆనపకాయతో పాటుగా నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే చికెన్, మటన్, చేపలు, రొయ్యలు, గుడ్లు ఇలాంటివి ఏవి కూడా తినకూడదు. కాదని తింటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. ఐశ్వర్యం హరించుకుపోతుంది. ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. హల్వా రూపంలో కావచ్చు, పకోడీ రూపంలో కావచ్చు, కూర రూపంలో కావచ్చు, ఫ్రై ఫ్రైల రూపంలో కావచ్చు, పచ్చళ్ళ రూపంలో కావచ్చు, ఇలా ఏ రూపంలోనూ కూడా ఆనపకాయ నాన్ వెజ్ ఈరోజు తినరాదు. నూడిల్స్, మంచూరియా, బర్గర్, ఫ్రైడ్ రైస్లు ఇలా ఏ రూపంలో కూడా వీటిని తినకూడదు. కాదని తింటే మాత్రం దరిద్రం పడుతుంది, అప్పుల పాలైపోతారు. కనీసం గుడ్డును కూడా ఈరోజు తినకూడదు. కాబట్టి ఈ మార్గశిర గురువారం రోజున అందరూ కూడా ఈ ఆహార నియమాలను పాటించి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులవ్వండి. ఇక విషయంలోకి వస్తే ఈ మార్గశిర గురువారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే ఎనలేని అదృష్టం కలిసి వస్తుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది అని శాస్త్రాల్లో ఉంది గనక ఆడవాళ్ళు చక్కగా ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకొని ఈ పరిహారం చేసుకోండి. మీరు లక్ష్మీ పూజ చేసినా చేయకపోయినా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఈ గురువారం రోజు ఉదయం ఆరు తర్వాత చక్కగా ఒక గాజు గ్లాసును తీసుకోండి. తీసుకొని ఆ గ్లాస్లో ముందైతే కొంచెం తులసి మొక్క మొదట్లో మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని వేయండి. అంటే ఒక అర స్పూన్ అంత మట్టి వేయండి. ఎందుకంటే తులసి మొక్క మొదట్లోనే మట్టి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఆ మట్టికి మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది. ఆ మట్టికి చాలా పవర్స్ ఉంటాయి గనక మట్టి తెచ్చి గ్లాసులో వేయండి. ఆ తర్వాత ఈ మట్టిలో కొంచెం బెల్లం ముక్కను వేయండి. చిటికెడంతా బెల్లం వేస్తే సరిపోతుంది. బెల్లానికి దరిద్రాన్ని తొలగించే శక్తి ఉంది కనుక కొంచెం బెల్లం వేయండి. తర్వాత ఈ గ్లాసులో నాలుగు స్పూన్ల పాలను పోయండి. నాలుగంటే నాలుగు స్పూన్ల పాలు పోస్తే సరిపోతుంది. పాలు లక్ష్మీ స్వరూపం. పాలతో పరిహారం చేస్తే ధనం అట్రాక్ట్ అవుతుంది కనుక పాలు పోసి ఆ తర్వాత వీటన్నిటిని కూడా బాగా కలిపేయండి. ఆ తర్వాత ఈ గ్లాస్ మీద మీ కుడి చేతిని మూతలాగా పెట్టి ఓం శాంతి ఓం అని పదకొండు సార్లు చదవండి. తర్వాత గాజు గ్లాసులోని పాలను తీసుకొని వెళ్ళి మీ మెయిన్ డోర్ గుమ్మం పైన చల్లేయండి. పాలన్నింటినీ కూడా గుమ్మం మీద చల్లేసి ఒక నమస్కారం చేసుకోండి. మా సంపాదన పెరగాలి, మా ఇంటి వైపు ధనం ఆకర్షింపబడాలి అని మనసులో అనుకోండి. ఈ పరిహారం చేయడంతో పాటు గుమ్మాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి గుమ్మాన్ని కాలితో తన్నడం వంటి పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతల వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తూ ఉంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. గుమ్మం ముందు డస్ట్ బిన్నులు పెట్టకూడదు. అలాగే గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తలదువ్వుకోవడము, పూలు మాల కట్టుకోవడము చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. అలాగే గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళితే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరిగా ఉండాలి. పల్లెటూళ్ళలో నిర్మించుకునే గృహాలను ఒకసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒకటే కాదు, ఆ ఇంటిలోని ఏ గదికైనా గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని గృహం కడుపు లేని దేహం లాంటిది, పెదాలు లేని నోరులాగానే ఉంటుంది. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైనవి రెండు. ఒకటి ఇలవేల్పును కొలుచుకోవడము, రెండు ఇంటి ప్రధాన గుమ్మం గడపకు పూజ చేయటము. గుమ్మం ఇంటికి శ్రీరామ రక్ష. అందుకనే గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించమని మన పెద్దలు చెప్పారు. రోగాలను దరిచేరనివ్వకుండా మన గూటిని అపరిశుభ్రతకు తావు లేకుండా ఉంచుకోవడానికి ఇంటికి గుమ్మం ఉండాలి. ప్రతిరోజు గుమ్మంను శుద్ధి చేసుకోవాలి. అప్పుడే ఆ ఇంటికి గుమ్మం శ్రీరామ రక్షగా కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మార్గశిర గురువారం రోజు గుమ్మం మీద ఈ మూడింటిని కలిపి చల్లండి.
శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. పురాణాల్లో ఈ మార్గశిర లక్ష్మీ వార మహత్యాన్ని తెలియజేసే కథలు కూడా ఉన్నాయి. ఈ కథలను ఒక్కసారి వింటే చాలు, మీ జన్మ ధన్యమైపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అనంత కోటి పుణ్యఫలం లభిస్తుంది. పూర్వం కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడికి సుశీల అను ఒక కుమార్తె ఉండేది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోయినందున తన తండ్రి రెండవ వివాహం చేసుకున్నాడు. తన పినతల్లి పిల్లలను ఎత్తుకొమ్మని చెప్పుచు కొంచెం బెల్లం ముక్క ఇచ్చేది సుశీలకు. ఆ సుశీల సవితి పిల్లలను ఆడించుచు ఇంటి వద్ద సవితి తల్లి అయినటువంటి ఆ మారుటమ్మ మార్గశిర లక్ష్మి పూజ చేయుట చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మిని తయారు చేసి జిల్లేడు పూలతోనూ ఆకులతోనూ పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లం ముక్కను నైవేద్యంగా పెడుతూ ఉండేది సుశీల. ఇలా కొన్నాళ్లకు సుశీల పెద్దదైంది. సుశీలకు వివాహమైనది. అత్తగారింటికి పోవుచు తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను కూడా తీసుకొని వెళ్ళిపోయింది సుశీల. దానితో లక్ష్మి కూడా సుశీలతో వెళ్ళిపోయింది. ఇలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలు అయిపోయారు. సుశీల ఇంటి మాత్రం మహదైశ్వర్యం అనుభవిస్తూ ఉన్నారు. పుట్టింటి వారు కటిక దరిద్రులు అయిన సంగతి తెలుసుకొని సుశీల చాలా బాధపడుతుంది. తల్లి దరిద్రమును భరించలేక కొడుకును పిలిచి, నాయన, నీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకురమ్మని చెప్పి పంపిస్తుంది. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి దరిద్రం గురించి చెప్పాడు. పుట్టింటి వారి దరిద్రమును తెలుసుకున్న సుశీల ఒక కర్రను తొలిపించి దాన్నిండుగా వరహాలు పోసి అతడికి ఇచ్చింది. ఆ చిన్నవాడు కర్రను పట్టుకొని వెళ్తూ ఉండగా దారిలో కర్ర వదిలి వెళ్ళిపోయాడు. ఆ కర్ర ఎవరో తీసుకొని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన కొడుకును తల్లి ఏమి తెచ్చావు నాయన అని అడగగా ఏమీ తేలేదు అని చెప్పెను. మన దరిద్రం ఇంతే అని అనుకున్నారు. కొంతకాలం తర్వాత సుశీల తమ్ముణ్ణి పరిస్థితిని అడిగి తెలుసుకున్నది. వారి దరిద్రంలో ఎటువంటి మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పుల చెప్పి దా వాటిల్లో వరహాలు పోసి పుట్టించి వాటికి గుడ్డ చుట్టి తమ్ముడికి ఇచ్చి అది తీసుకొని వెళ్ళి తండ్రికి ఇవ్వమని చెప్పింది. సరే అని ఆ పిల్లవాడు చెప్పులను మూటలో కట్టి తీసుకొని వెళ్తూ ఉన్నాడు. మార్గశ మధ్యంలో దాహం వేసి ఒక చెరువు గట్టున మూటను పెట్టి నీరు త్రాగి వచ్చేసరికి వాటిని ఎవరో తీసుకొని పోయారు. జరిగిన విషయం తల్లికి చెప్పాడు పిల్లవాడు. తల్లి జరిగినది తెలుసుకొని దరిద్రం మనకు ఇలా ఎందుకు ప్రాప్తి చెందుతుందో అని బాధపడెను. మళ్ళీ కొన్నాళ్లకు కొడుకును పంపుతూ ఈసారి అయినా సరే అక్క ఇచ్చినవి జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పెను.
తర్వాత తమ్ముడు సుశీల దగ్గరికి వెళ్ళి అక్కకు పరిస్థితి ఇదివరకు లాగానే ఉంది అని చెప్పెను. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి దాన్ని నిండుగా వరహాలు నింపి ఆ పండు అమ్మకి ఇమ్మమని చెప్పి ఇచ్చినది. సరే అని తీసుకొని వస్తూ ఆ పిల్లవాడు సాయ సమయంలో ఒక చెరువు వద్దకు వచ్చి గుమ్మడి పండును గట్టు మీద పెట్టి సాయం సంధ్యావందనం చేస్తున్నాడు. ఇంతలో ఒక బాటసారి వచ్చి పండు బాగున్నదని తీసుకొని పోయాడు. ఆ కుర్రాడు గట్టు మీదకొచ్చి పండు వెతకగా పండు లేదు. ఏమీ చేసేది లేక ఇంటికి వెళ్ళాడు. తల్లి ఏమి తెచ్చితివి అడగగా జరిగింది చెప్పెను. తల్లి విచారించింది. కొన్నాళ్లకు తల్లి పిల్లలను ఇంటి దగ్గర ఉంచి తానే కూతురు దగ్గరికి వెళ్ళింది. తల్లిని చూసి సుశీల వారి దరిద్రం తెలుసుకొని చింతించి మార్గశిర లక్ష్మీ వారం రాబోతుంది. ఆ మార్గశిర లక్ష్మీ వార నోము నోస్తే ఐశ్వర్యం వచ్చునని చెప్పెను. మార్గశిర లక్ష్మీ వారం రానే వచ్చింది. అప్పుడు సుశీల అమ్మతో, అమ్మ ఈరోజు మార్గశిర లక్ష్మీ వారం, నోటిలో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందామని చెప్పెను. దానికి ఆ తల్లి కూడా అలానే నేను ఏమైనా చిన్నపిల్లన ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చద్ది అన్నం కలుపుతూ నోట్లో ఒక ముద్ద వేసుకుంది. తర్వాత కూతురు వచ్చి అమ్మ స్నానం చేయి వ్రతం చేసుకుందాం అన్నది. అప్పుడు తల్లి జరిగింది చెప్పింది. దాంతో ఆ వారం కూతురు మాత్రమే మార్గశిర లక్ష్మి వ్రతం చేసుకుంది. ఆ తర్వాత రెండవ మార్గశిర లక్ష్మి వారం వచ్చింది. అప్పుడు కూతురు తల్లితో అమ్మ రెండవ వారం వ్రతం చేసుకుందాం అని చెప్పింది. తల్లి కూడా సరే అంది. కానీ పిల్లలకు తలకు నూనె రాస్తూ తాను కూడా నూనె రాసుకుంది తల్లి. మార్గశిర లక్ష్మీ వార వ్రతం చేసేవారు తలకు నూనె రాసుకోకూడదు అనేది నియమం. దానితో తల్లికి ఆ వారం కూడా వ్రతం వీలు కాలేదు. మరుసటి వారం అనగా తర్వాతి మార్గశిర లక్ష్మీ వారం రోజు సుశీల అమ్మతో అమ్మ ఈ వారమైనా సరే జాగ్రత్తగా ఉండమని చెప్పింది. సరే అంది తల్లి. కానీ పిల్లలకు తల దువ్వుతూ తాను దువ్వుకుంది. మార్గశిర లక్ష్మీ వార వ్రతం చేసేవారు తల దువ్వుకోకూడదు అనేది నియమం. కాబట్టి ఆ వారం కూడా తల్లికి వ్రతం చేయటం కుదరలేదు. కూతురు మాత్రమే చేసుకుంది. నాలుగో మార్గశిర లక్ష్మీ వారం వచ్చింది. అప్పుడు సుశీల ఈసారైనా జాగ్రత్తగా ఉండమని తల్లికి చెప్పి తల్లి ఏ పని చేయకుండా ఉండడానికి ఒక గోతిలో కూర్చోబెట్టింది. పని అయిన తర్వాత అమ్మని తీసుకొని వచ్చి స్నానం చేపించి పూజ చేసుకుందామని పిలవగా తల్లి పిల్లలు అట్టిపండు తిని నేను కూర్చున్న చోట అట్టి తోలు వేశారు, నేను ఏమీ తోచక అది తిన్నా అని చెప్పింది. అయ్యో అని తలిచి కూతురు పూజ చేసుకుంది. ఐదవ వారం మార్గశిర లక్ష్మీ వారం ఆఖరి వారం వచ్చింది.
అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకు కట్టుకొని పని పూర్తి చేసుకొని తల్లితో స్నానం చేయించి వ్రతం చేయించుకుంది. పూర్ణాలు కుడుములు తల్లితో నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మి సుశీల పెట్టిన పూర్ణము కుడుములు స్వీకరించింది. తల్లి పెట్టిన పూర్ణం కుడుములు స్వీకరించక దూరంగా వెళ్ళిపోయింది. అప్పుడు సుశీల లక్ష్మీదేవితో, ఏమి అమ్మా అలా వెళ్ళిపోతున్నావు అని అడుగుతుంది. దానికి లక్ష్మీదేవి సుశీలతో, నీ చిన్నతనంలో నువ్వు బొమ్మలతో ఆడుకుంటూ ఉంటే మీ అమ్మ నిన్ను చీపురుతో కొట్టింది, అందుకే వెళ్ళిపోతున్నాను అని చెప్పింది. అప్పుడు సుశీల తన తల్లి చేసిన దానికి క్షమించమని ప్రార్థించింది. లక్ష్మీదేవి మళ్ళీ నీ తల్లితో వ్రతం చేయించు అని చెప్పి అదృశ్యమైంది. సరే అని మొదటి వారం పులగము, రెండో వారం అట్లు, తిమ్ మూడో వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు, పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణము కుడుములు వడ్డించి తల్లితో నోము నోయించింది సుశీల. వ్రత అక్షింతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుండి తల్లికి సకల సంపదలు కలిగి అంతిమందు విష్ణులోకమునకు వెళ్ళెను. కాబట్టి ఆ లక్ష్మీదేవిని భక్తితో ఆరాధించిన వారికి ఆలస్యమైన సంపదలు తప్పక లభిస్తాయి. మార్గశిర లక్ష్మీవారం చాలా పవిత్రమైన రోజు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు ఒక్క తమలపాకుతో ఇలా చేయండి చాలు, బంగారం నగలు కొంటూనే ఉంటారు. ఎవరైతే ఆడవారు బంగారం కొనాలని ఆశపడుతుంటారో వారు చక్కగా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు కోరుకున్నంత ధనం వస్తుంది, కోరింది కొనుక్కునే శక్తి వస్తుంది, మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి మార్గశిర గురువారం రోజు అందరూ తమలపాకుతో ఈ పరిహారం చేయండి. అలా చేయటం వలన చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీరే ఆ ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. చాలామంది ఆడవాళ్ళు బంగారాన్ని చూసి ఆశపడుతూ ఉంటారు. ఒంటి నిండా బంగారం ధరించాలని, ఎక్కువ బంగారం కొనుక్కోవాలని మక్కువ చూపుతూ ఉంటారు. కొంతమంది దగ్గర అస్సలు బంగారం ఉండదు. అంటే బంగారం కొనుక్కుందాం అంటే అస్సలు ధనం ఉండదు. వేరే స్త్రీల దగ్గర ఉన్న బంగారాన్ని చూసి వారు బాధపడుతూ ఉంటారు. అంతేకాదు, ఇంకొంతమంది దగ్గర బంగారం ఉంటుంది, కానీ ఆ బంగారం ఎప్పుడు తాకట్టులోనే ఉంటుంది, బ్యాంకులో ఉంటుంది, లేదా ఆ బంగారాన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఆ బంగారం విషయంలో ఎలాంటి సమస్యలున్నా పోవడానికి మరియు బంగారం కొనుక్కోవడానికి పరిహారం బాగా ఉపయోగపడుతుంది. కనుక స్త్రీలందరూ కూడా ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేయండి. మరి ఇంతకీ మార్గశిర గురువారం రోజు ఏం చేస్తే బంగారం కొనుక్కునే యోగాలు వస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. తమలపాకు గురించి అందరికీ తెలుసు కదా. తమలపాకు చాలా మంచి ఆకు. తమలపాకులో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. తమలపాకుకు మన దరిద్రాలను తొలగించే శక్తి ఉంటుంది. మనం కోరిన కోరికలను తీర్చే బ తమలపాకుకు బంగారాన్ని అట్రాక్ట్ చేసే శక్తి కూడా ఉంది కనుక బంగారం కొనాలని ఆశపడేవారు, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించాలి అనుకునేవారు ఈ మార్గశిర లక్ష్మీ వారం రోజున చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసుకొని మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఒక తమలపాకును తీసుకొని ఆ ఆకును లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. తర్వాత ఈ ఆకు మీద గల్లులుప్పు ఉంటుంది కదా, ఆ గల్లులుప్పును వేయండి. ఒక స్పూన్ లేదా రెండు స్పూన్లు ఎంత ఉప్పు పడితే అంత ఉప్పు వేయండి. అలా ఉప్పు వేసిన తర్వాత దాని మీద ఒక స్పూన్ పసుపును వేయండి. ఎందుకంటే పసుపుకు బంగారానికి సంబంధం ఉంది. ఈ పసుపు మీద ఏదైనా చిన్న బంగారపు వస్తువును పెట్టండి. అంటే ఉంగరం కానీ చైన్ కానీ ఆఖరికి చిన్న ముక్కు పుడకనైనా సరే పెట్టవచ్చు, కానీ బంగారపు వస్తువు అయి ఉండాలి. ఆ తర్వాత బంగారం పక్కనే ఒక లవంగ మొగ్గను కూడా పెట్టండి. అలా పెట్టిన తర్వాత మీరు పూజ గదిలోనే అమ్మవారి ముందు కూర్చొని అష్టోత్తర శతనామావళి చదవండి. లేదు ఓం శ్రీ మహాలక్ష్మి నమః నమో నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. చక్కగా మీకు తోచిన విధానంగా పసుపు రంగు పూలతో అమ్మవారిని పూజించండి. ఇలా పూజ పూర్తయిపోయిన తర్వాత అమ్మవారికి మీ కోరికను చెప్పుకోండి. అమ్మ, నాకు బంగారం కొనుక్కోవాలనుంది, తాకట్టులో ఉన్న బంగారాన్ని ఇడిపించాలని అనుకుంటున్నాను, నాకు పలానా కోరిక ఉందని చెప్పుకోండి. ఆ కోరిక తీరేలాగా చూడు తల్లి అని మనసారా అమ్మవారిని వేడుకోండి. మీ తల్లితో మీ సమస్యలను ఎలా చెప్పుకుంటారో అలా చెప్పుకోండి. అంతే, అమ్మవారి ముందు పెట్టిన తమలపాకు, ఉప్పును, పసుపును, బంగారాన్ని గంట తర్వాత తీసేసి బంగారాన్ని మీరు ఉంచుకొని తమలపాకును, ఉప్పును, పసుపును ఎవరు తిరగని చోట కానీ లేదా పారే నీటిలో కానీ పడేయండి. మార్గశిర మాసంలో రెండు గురువారాలు రెండు సార్లు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. కావలసినంత ధనం సమకూరుతుంది. కోరినంత బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. బంగారాన్ని తాకట్టు నుండి విడిపించుకోగలుగుతారు. కనుక బంగారం కొనాలని అనుకునేవారు, బంగారాన్ని తాకట్టు నుండి విడిపించుకోవాలనుకునేవారు మార్గశిర గురువారం రోజు తప్పనిసరిగా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అందుకే పసుపు బంగారానికి సంబంధం ఉంది కాబట్టి పసుపు మీద చిన్న బంగారపు వస్తువును పెట్టండి. అంటే ఉంగరం కానీ చైన్ కానీ ఆఖరికి చిన్న ముక్కు పుడకనైనా సరే పెట్టవచ్చు, కానీ బంగారపు వస్తువై ఉండాలి. ఆ తర్వాత బంగారం పక్కనే ఒక లవంగ మొగ్గను కూడా పెట్టి, అలా పెట్టిన తర్వాత మీరు పూజ గదిలోనే అమ్మవారి ముందు కూర్చొని అష్టోత్తర శతనామావళిని చదువుకోవాలి.